హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? తెలుసుకునే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఎస్ఎన్ గోల్డ్ అప్డేట్స్ ఛానల్ని. అండ్ ఇలాంటి అప్డేట్స్ ప్రతిరోజు పొందడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మహిళలకు ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా తగ్గాయి. ఈరోజు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వన్ కేజీ సిల్వర్ ధర వచ్చేసి ఎనభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. Nine one point six K D M పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఐదు వేల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు తొమ్మిది వందల తొమ్మిది వందల నుంచి పదిహేను తొమ్మిది వందలు పదిహేను వందల రూపాయలు తగ్గింది వెండి మరియు బంగారం. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై మూడు వేల మూడు వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది నేను ప్రతిరోజు వీడియోస్ చేయడం కోసం. Thanks for watching. Bye.